నీతి మరణము నుండి తప్పిస్తుంది. నీతిని సంపాదించుకోవడానికి మనం ఏ ప్రయాసపడుతున్నాం? నీతిని సంపాదించుకోవడానికి మనం ఏ విధంగా శ్రమ పడుతున్నాం? ఏమండి, ఎండైనా కానీ పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి రావాలి, వానైనా కానీ పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి రావాలి, చీకటైనా కానీ పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి రావాలి. సాకులు చెప్పే విశ్వాసులుగా ఉంటే ఆ నీతిని మీరు సంపాదించుకోలేరు. 10 రూపాయలు సంపాదించుకోవడానికి ఎండ కాసినా పనికి వెళ్తాం, 10 రూపాయలు సంపాదించుకోవడానికి వర్షం వచ్చినా పనికి వెళ్తాం, 10 రూపాయలు సంపాదించుకోవడానికి చీకటైనా పనికి వెళ్తాం రాహేలమ్మలాగా. మరి నీతిని సంపాదించుకోవడానికి అందుకే నేను ఖాళీగా ఉండేవాళ్ళు ఇళ్ళకడ ఖాళీగా ఉండకుండా మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకోండి అమ్మా, నీతిని సంపాదించుకుంటారు, ఆశీర్వాదం సంపాదించుకుంటారు, క్షేమాభివృద్ధిని సంపాదించుకుంటారు చెబుతుంటుంటే ఒక్కరు రారే మందిరంలోకి. మరి ఎలా నీతి వస్తుంది మీకు? ఎలా ఆశీర్వాదం వస్తుంది? ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి అవన్నీ కొనుక్కుంటాం, కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళి అవన్నీ కొనుక్కుంటాం, ఏమని రైతు బజార్కి వెళ్ళి అవన్నీ కొనుక్కుంటాం. మరి నీతి ఎక్కడైనా దొరికిందా చెప్పండి, కొనుక్కుందాం. ఏమన్నా దొరికిందా? కొట్ల దగ్గర దొరకదు, బజార్లో దొరకదు. దేవుని మందిరంలో మాత్రమే ఆ నీతి మనకు దొరుకుతుంది. ఎందుకంటే ఆయన నీతిమంతుడు. ఉల్లి పువ్వు ఉల్లి పువ్వే. ఉల్లి పువ్వు దగ్గరికి వెళ్ళి వాసన చూస్తే మల్లె పువ్వు వాసన వస్తుందా? అలాగే దేవుడు నీతిమంతుడు కనుక నీతిమంతుడు దేవుని దగ్గరికి వస్తే మనకు నీతి వస్తుందా, అవినీతి వస్తుందా? మరి ఎందుకు నీతి సంపాదించుకోవడానికి రాలేకపోతున్నాం దేవుని సన్నిధికి? అందుకంటున్నాడు, నా దీపమును వెలిగించేవాడవు నీవే. దైవజనుడిగా తెలియజేస్తున్నాను, ఆరిపోతున్న దీపాలను వెలిగించబడాలంటే దేవుని యొద్దకు రావాలి. ఆ బుద్ధి లేని కన్యకల హృదయాలలో, ఆ దివిటీల్లో, దివిటే హృదయం, హృదయమే దివిటి. ఆ దివిటీలో నూనె లేదు, వాక్యమైన నూనె లేదు, ప్రార్థన సబురు లేదు. ఆరిపోతున్నాయి, ఆరిపోతున్నాయి, ఆరిపోతున్నాయి. అందుకన్నాడు, దేవుడైన యెహోవా నా చీకటిని వెలుగుగా చేయవాడు. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా